హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనం గురించి తెలుసుకుందామండి. వైకుంఠ ద్వారం మొదటి 3 రోజులు దర్శనం డిసెంబర్ 30, 31, జనవరి 1, 2026లో జరుగుతుందండి. కేవలం ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా మాత్రమే లభిస్తుంది ఈ అవకాశం. డిప్ రిజిస్ట్రేషన్ తేదీలు నవంబర్ 27 ఉదయం 10 గంటల నుండి డిసెంబర్ 1 సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఈ అవకాశం లభిస్తుందండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. దీని ఫలితాలు డిసెంబర్ 2 మధ్యాహ్నం 2 గంటలకు ప్రకటిస్తారు. ఈ పవిత్ర సందర్భంలో శ్రీ venkateshwara స్వామి అనుగ్రహం అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ కలియుగ దైవమైన venkateshwara స్వామి మన కోరికలను ఎల్లవేళలా తీరుస్తూ, మనని కాపాడుతూ, కంటికి రెప్పలా కాపాడుతూ వారి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సదవకాశాన్ని మనమందరము ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి. ఆ కలియుగ వైకుంఠ ద్వార దర్శనం, శ్రీ venkateshwara స్వామి దర్శనం మనకి కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. Me opinion comment రూపంలో తెలియజేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Like, comment and share. Please subscribe to my channel. Thank you, thank you one and all.